Praise the lord. స్నేహితులారా, ఈ ప్రపంచంలో మనము అనేకమైన వింతైన విషయాలను చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఈరోజు మీరు ఈ వీడియో ద్వారా ఒక వింతైన మనిషిని మీకు నేను చూపించాలనుకుంటున్నాను. మరి అది ఎవరో కాదు, నేనే. నిజమే, ఈ ప్రపంచంలో నేను ఒక వింతను అని నన్ను నేను చాలాసార్లు అనుకున్నాను. ఎవరో నన్ను అనాల్సిన అవసరం లేదు, నన్ను నేనే ఇంత వింతైన మనిషిని ఏంటి నేను, ఇంత వింతైన జీవితం ఏంటి నాది అని అనుకున్నాను చాలాసార్లు. స్నేహితులారా, నేను పుట్టి తొమ్మిది నెలల ప్రాయంలో నా తల్లి చనిపోయింది. ఇంకా నాన్న అనబడే వ్యక్తి నన్ను మా అమ్మమ్మ తాతల దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు. తన దారి తాను చూసుకున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, అమ్మమ్మల తాతల దగ్గర చాలా చక్కగా పెరిగాను. అమ్మ నాన్నలు లేరు అని నేను ఏనాడు కూడా వారి దగ్గర బాధపడిన సందర్భం లేదు. చాలా చక్కగా పెంచారు నన్ను అన్ని విధాలుగా. మరి అలా నేను చదువుకుంటున్న క్రమంలో ఐదవ తరగతికి వచ్చేసరికి మా తాత చనిపోయాడు. ఇంకా అప్పటి నుండి అమ్మమ్మ తనొక్కతే నన్ను పెంచుతూ మరి హాస్టల్లో వేయడము, అలా చదువుకుంటూ చదువుకుంటూ మరి దాదాపు నా పెళ్ళి తర్వాత అమ్మమ్మ చనిపోయింది. అప్పుడు తెలిసింది దేవుని బిడ్డారా, నేను ఈ లోకంలో ఒక అనాథను అనే విషయాన్ని. మా అమ్మమ్మ తాత ఉన్నప్పుడు నేను ఎప్పుడు ఏ రోజు కూడా నేను ఒక అనాథను అనే ఆలోచన రాలేదు. నాకు మా అమ్మ ఎందుకు లేదు అనే ఆలోచన కూడా నాకు రాలేదు దేవుని బిడ్డలారా. అయితే ఎప్పుడైతే పెళ్ళి అయిందో, పెళ్ళి తర్వాత నాకు అమ్మ ఎందుకు లేదు అనే ప్రశ్నను నేను వేసుకోవాల్సి వచ్చింది. తర్వాత నాకెవరు లేరు అనే విషయాన్ని నేను అర్థం చేసుకున్నాను. మా తల్లి రక్త సంబంధులు ఉన్నారు, కానీ అమ్మమ్మ తాత అందించినంత ప్రేమ నాకు ఎక్కడా దొరకలేదు. ఇంకా అలా నేను పెళ్ళి తర్వాత నేను ఒక అనాథను లేక ఒక దిక్కు లేని దాన్ని అనే విషయాన్ని మరి నేను ఏ ఇంటికైతే వెళ్ళానో ఆ కుటుంబం ద్వారా విన్నాను. అనేక సార్లు అనేక సార్లు దిక్కు లేనిది, దిక్కు లేనిది, దిక్కు లేనిది అని.
విని విని విసిగిపోయాను దేవుని బిడ్డలారా. అలాంటి క్రమంలో నేను ఒక అనాథను అని ఎన్నోసార్లు దేవుని సన్నిధిలో ఎందుకు నన్ను ఇక్కడికి పంపించావని మొరపెట్టుకున్నాను. మరి ఈ క్రమంలో నాకు ఇద్దరు పిల్లల్ని దేవుడిచ్చాడు. ఆ ఇద్దరు పిల్లలు దాదాపు హై స్కూల్కి వచ్చేసరికి సెవెంత్ ఎయిత్ క్లాసెస్ ఆ టైంలో మరి భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత మళ్ళీ నా ప్రయాణం, పిల్లల్ని మరి వారిని చదివించడము, ట్రైనింగ్స్ ఇప్పించడము, తర్వాత పెళ్ళిళ్ళు. దేవుని బిడ్డలారా, నేను ఇక్కడ నా భర్త చనిపోయిన తర్వాత నా పిల్లలను ఇద్దరిని నా ప్రక్కన పెట్టుకొని, నా లోకం ఇదే కదా, నేను ఎందుకు బాధపడాలి అనుకున్నాను. ఇంకొక విధంగా చెప్పాలంటే పరలోక రాజ్యం అనే మాట ఉంది కదా, ఆ పరలోక రాజ్యము నా ఇద్దరు పిల్లల మధ్యలో నేనుంటే ఇదే పరలోక రాజ్యం అనుకున్నాను. చాలాసార్లు ఆ రీతిగా ధైర్యపడ్డాను. నేను పరలోక రాజ్యంలో ఉన్నాను అని ధైర్యపడ్డాను. కానీ అది అబద్ధము అని తర్వాత తెలిసింది దేవుని బిడ్డలారా. పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు ఎక్కడ వారు అక్కడ ఎవరి కుటుంబాలతో వారు వేరైపోయారు. మళ్ళీ దిక్కులేని దాన్ని అయ్యాను దేవుని బిడ్డలారా. నేటి వరకు కూడా అదే స్థితిలో అనాథగా ఉంటున్నాను. కానీ ఈ ప్రయాణం అంతటిలో దేవుడు నన్ను ఏనాడు కూడా నన్ను అశ్రద్ధ చేయలేదు దేవుని బిడ్డలారా. ఏనాడు నన్ను అశ్రద్ధ చేయలేదు. తన ప్రేమను ఎక్కడ కూడా నాకు వెలితి చేయలేదు దేవుని బిడ్డలారా, వెలితి చేయలేదు. మరి ఇంతగా నేను శ్రమ పడుతున్న ఈ ప్రయాణంలో నిజంగా నేను ఈ లోకంలో నేను ఒక వింతను, అనాథగా బ్రతుకుతూ దిక్కులేని స్థితిలో నేను ఎందుకుంటున్నాను అసలు అని చాలాసార్లు నన్ను నేను ప్రశ్నించుకుంటూ ఈ వింతైన జీవితం ఏంటి అనుకున్నాను దేవుని బిడ్డలారా. కానీ దేవుడు నాతో మాట్లాడింది, నీ ఈ జీవితంలో దేవుడు నీతో ప్రయాణం చేశాడు కదా, ఆ ప్రయాణంలో నువ్వు నేర్చుకున్నది ఏంటో నీవు ఇతరులకు చెప్పాలి కదా అని నాకు నేర్పించినప్పుడు నిజమే. దేవుడు నా జీవితంలో నాకు ఇచ్చిన అనుభవాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఎన్నో ఉన్నాయి. మరి అవన్నీ నాతోనే వెళ్ళిపోతే కష్టం కదా, వ్యర్థమైపోతాయి అనుభవాలు, సత్యాలు. కాబట్టి నాకు తెలిసిన సత్యం, లేకపోతే నేను ఎదుర్కొన్న అనుభవాలు కొన్నైనా నాతోటి వారికి నేను అందిస్తే సంతోషం కదా, నా తండ్రి సంతోషపడతాడు కదా అనే ఒక ఉద్దేశం చొప్పున నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. దాదాపు ఒక మూడు సంవత్సరాల కంటే ఎక్కువనే అవుతుంది ఛానల్. చాలాసార్లు అనుకున్నాను, మరి ఒక ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాత నన్ను నేను నా గురించి నేను చెప్పుకోవాలి అని ఎప్పుడూ ఆలోచించి పెట్టుకున్నాను. చాలాసార్లు అప్పుడప్పుడు నా వీడియోస్లో కొంచెం కొంచెం అప్పుడప్పుడు కూడా చెప్పాను. మరి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాదాపు దాటారు దేవుని కృపను బట్టి, మీ అందరి ప్రేమను బట్టి. మరి తప్పకుండా నేను నా గురించి కొంత చెప్పాలి అనే ఆశతో ఈ వీడియో ద్వారా మీతో మాట్లాడుతున్నాను దేవుని బిడ్డలారా. దాదాపు సిక్స్టీస్లోకి కూడా నేను ఎంటర్ అయ్యాను. మరి ఇంకా నాకు మిగిలి ఉన్న కాలము కొంతనే. కాబట్టి ఈ కొంత సమయంలో నేను ఏదైనా నా తండ్రికి నేను చేయాలి. ఎంత బాధ పెట్టినా, ఎంత తిట్టినా, ఎంత ఆయనకు విరోధంగా నేను ప్రవర్తించినా తిరిగి నన్ను సరిచేస్తూ, నన్ను నిలబెడుతూ, మరి నాకు కావలసిన అనుదిన ఆహారాన్ని నాకు ఇస్తూ నన్ను పోషిస్తున్నాడు నా తండ్రి. అలాంటి తండ్రికి నేను ఏమైనా చేయాలి, ఆయన బిడ్డలకు నేను నాకు కలిగింది నేను చెప్పాలి అనే ఉద్దేశం చొప్పున ఈ ఛానల్ పెట్టడం జరిగింది. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి దేవుడు నా పట్ల జరిగించిన ప్రతిక్రియను మీతో పంచుకోవాలనే ఉద్దేశం చొప్పున ఛానల్ పెట్టాను. కాబట్టి దయచేసి మరి మీ అందరికీ నా యొక్క నిండు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంత మట్టుకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ నా నిండు వందనాలు. మరి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా నా వీడియోస్ మీకు ఆశీర్వాదకరంగా, నా మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరి నా కొరకు ఇంకా నువ్వు ప్రార్థించండి. ఈ నా మిగిలిన కాలం ధైర్యంగా ముందుకు సాగుటకు మరి మీ అందరి ప్రార్థన కూడా నాకు అవసరం. నా కొరకు కూడా మీరు ప్రార్థించండి. మరొకసారి చెప్తున్నాను, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించండి. Thank you very much to all. God bless you all. God bless you all. God bless you.